పాకిస్తాన్పై భారత సైన్యం విరుచుకుపడుతున్న వేళ సోషల్ మీడియాలో మన సోల్జర్స్‌కు మద్దతుగా పోస్టుల వర్షం కురుస్తోంది. జైహింద్, జై భారత్ అనే స్లోగన్స్తో భారత ఆర్మీని ఛీరప్ చేయడం కామన్ అయిపోయింది. ఫిలిం సెలబ్రిటీలు కూడా ఇందులో భాగం అవ్వడం కనిపిస్తోంది. అయితే ఈ సెలబ్రిటీల పోస్టుల్లో నేషనల్ క్రష్ రష్మిక పెట్టిన ఓ పోస్ట్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. అందరికీ గూస్ బంప్స్ పుట్టేలా చేస్తూనే అక్రాస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఉగ్రవాదం నుంచి మనల్ని రక్షించుకునేందుకు చేస్తున్న పోరాటం యుద్ధం కాదని రష్మిక తన పోస్ట్లో కోట్ చేసింది. అలాగే ఈ పోరాటానికి మద్దతిచ్చే వారిని యుద్ధాన్ని కోరుకునే వారిగా చెప్పొద్దంటూ రాసుకొచ్చింది. దేశ భద్రత, న్యాయం కోసం ఆరాటపడే పౌరులు వాళ్ళని దూకుడుగా దాడి చేయడాన్ని ఆత్మరక్షణకు మధ్య చాలా భేదం ఉందంటూ తన అభిప్రాయాన్ని పంచుకుంది. ఉగ్రవాదులు చేసిన కుట్రకు అమాయకులు బలయ్యారు. దానికి ప్రతీకారం తీర్చుకోవడం అనేది బాధ్యతే అవుతుంది తప్ప అవకాశం కాదంటూ తన పోస్ట్లో రాసుకొచ్చింది ఈ బ్యూటీ. శాంతిని కోరుకోవడం అంటే అర్థం జరిగిన ప్రాణ నష్టాన్ని మౌనంగా ఒప్పుకోవడం కాదు. మనకు జరిగిన అన్యాయానికి బదులు తీర్చుకుంటున్న దేశాన్ని ప్రశ్నించొద్దు, ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న వారిని గట్టిగా ప్రశ్నించండి అంటూ రష్మిక తన సోషల్ మీడియా పోస్ట్లో రాసుకొచ్చింది. ఈ పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది.